ప్రియమిత్రులందరకు నమస్సులు. ఈరోజు Jami Subodhaలో రుక్మాంగుదుని యొక్క చరిత్రను తెలుసుకుందాం. రుక్మాంగదుడు పేరు వినే ఉంటారు, వినకపోతే ఆశాంతం స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. విన్నవాళ్ళు కూడా మరొక్కసారి వినండి. వారి చరిత్ర చాలా ఆసక్తికరంగా ఉంటుంది, అదేవిధంగా ఆదర్శప్రాయంగా కూడా ఉంటుందన్నమాట. అందువల్ల కొన్ని కొన్ని ముఖ్యమైన వ్యక్తుల యొక్క చరిత్రలను మనం తెలుసుకోవాలి. మరి విషయంలోకి వెళితే, విదిశ రాజ్యానికి ఋతధ్వజుడు అనే మహారాజు ఉండేవాడు. ఆ రాజ్యములో ప్రజలందరినీ కూడా ఒక నియమానుసారంగా క్రమశిక్షణలో వారిని ఉన్నతంగా ఉండే విధంగా, ఒక మంచి భక్తి పారవస్యంతో ఉండే విధంగా వారందరినీ క్రమశిక్షణలో పెట్టడం జరిగింది. మరి రాజ్యం అంతా కూడా చాలా ఆనందంగా, భక్తి పారవస్యంగా, ఆ ప్రాంతం అంతా కూడా నిత్యం సుభిక్షంగా ఉండడం చాలా ఆనందదాయకం. మరి వారి అనంతరం వారి కుమారుడు రుక్మాంగదుడు మహారాజయ్యాడు. తండ్రి యొక్క సుగుణాలని పుణికిపుచ్చుకొని యథాతథంగా తండ్రి పరిపాలనను ఒక విధంగా మించి కూడా పరిపాలిస్తూ, భక్తిని ఇంకా పెంచుతూ, నియమాలను చక్కగా పాటిస్తూ ఉండేవారన్నమాట. అలా తన విదేశ రాజ్యములో ఎప్పుడు ఏ విధమైన కలతలు లేకుండా, శత్రురాజులు దండెత్తి వచ్చే విధంగా లేకుండా ఎప్పుడు చక్కగా పరిపాలన చేస్తూ ఇతర రాజ్యాలకు ఎప్పుడు ఆదర్శప్రాయంగా ఉండేవాడు మన రుక్మాంగదుడు. మరి ఈ రుక్మాంగదునికి లేక లేక ఒక సుపుత్రుడు జన్మించాడు. అల్లారముద్దుగా పెంచుకుంటున్నారు. ఎందుకంటే లేక లేక పుట్టే వారి పట్ల చాలా ప్రేమాభిమానాలని కురిపిస్తాం కదండి. చాలా అల్లారముద్దుగా పెంచుకుంటూ తనలో ఉన్నటువంటి ఆ భక్తిభావాలు కానీ, నియమనిష్టలు కానీ, ప్రజా పరిపాలనా విధానం కానీ చిన్నప్పటి నుంచి ఆ కుమారునికి అలవర్చుకునే విధంగా ప్రవర్తించడం జరుగుతుందన్నమాట. మరి రుక్మాంగుదుని భార్య సంధ్యావళి, ఆమె కూడా భర్త అడుగుజాడల్లో నడుస్తూ భర్త యొక్క ఆ ఆచరించే విధానాన్ని పాటిస్తూ అనుగుణంగా భర్తకు అనుగుణంగా మెలుగుతూ ఉన్న సాధ్వీమణి అన్నమాట. ఇలా జరుగుతూ ఉండగా మరి ఆ ముఖ్యంగా ఆయన విష్ణు భక్తుడండి రుక్మాంగదుడు. విష్ణు భక్తుడు. మరి విష్ణు భక్తుడు అనగానే మనకు గుర్తుకొచ్చేది అందరికంటే గొప్పవాడు ఎవరంటారు? ఒక్కసారి ఆలోచించండి. అంబరీషుడు. అంబరీషుని మించిన విష్ణు భక్తుడు విశ్వంలో లేడంటారు. మరి అంబరీషుడు ద్వాదశ నియమాన్ని పాటిస్తూ ఉండేవారు. అదేవిధంగా అంబరీషుని అనుసరించి ఈ రుక్మాంగదుడు ఏకాదశి నియమాన్ని పాటించేవాడు అన్నమాట. అంటే దశమ నాడు ఒక పూట భోజనము చేస్తూ ఏకాదశి నాడు పరిపూర్ణంగా ఉపవాసం. వారు ఉండడమే కాదు, ఆ రాజ్యములో ఉన్నటువంటి అందరూ ప్రజలతో సహా అదే నియమాన్ని పాటిస్తూ ఆ ఏకాదశి నియమములో నిరంతరము కూడా విష్ణుమయం, భక్తి పారవస్యం అలా నిరంతరం ఒక ప్రవాహములా ప్రవహించవలసిందే. ఇలా రాజ్యమంతా, విదేశ రాజ్యమంతా కొనసాగడం, చనిపోయిన వాళ్ళు అంటే మరణం ధ్రువం కదండి. కాబట్టి జాత్యశియా మరణం ధ్రువం, తప్పకుండా మరణం అనేది ఉంటుంది ఎలాంటి వ్యక్తికైనా. చనిపోయిన తర్వాత విదేశ రాజ్య ప్రజలు అందరూ స్వర్గానికే వెళుతున్నారు. ఎందుకు? పుణ్య ఫలాలు, పుణ్య కార్యక్రమాలు అన్నీ కూడా మంచి మంచి విషయాలు, పరోపకారం, ఇలాగ ప్రతీది కూడా ఆ వ్రతాలు కానీ నియమాలు కానీ అన్నీ చేస్తూనే ఉన్నారు. కాబట్టి ఒక్కరు కూడా యమలోకానికి వెళ్ళటం లేదు. ఈ విషయాన్ని యముడు గ్రహించాడండి. ఆహా, ఏమి ఆ విదేశ రాజ్య ప్రజలందరూ కూడా ఒక్కరంటే ఒక్కరు ఒక్కరు కూడా యమలోకానికి రాకుండా స్వర్గలోకానికే వెళుతున్నారు. ఏమి ఈ పరిస్థితి? ఇంత నియమనిష్టతో ప్రజలందరూ ఉంటే యమలోకం పరిస్థితి ఏమిటి అని ఒక్కసారి మదనపడుతూ బ్రహ్మదేవుడి దగ్గరికి పరుగు పరుగున వెళ్ళి, కమల సంభావ, కమలాసన, ఏమి ఈ పరిస్థితి?
విదేశ రాజ్య ప్రజలందరూ కూడా స్వర్గలోకానికే వెళుతున్నారు. ఒక్కరు ఒక్కరంటే ఒక్కరు కూడా యమలోకానికి రావటం లేదు. మా పరిస్థితి ఏమిటి? మరి యమలోకమంతా కూడా ఎలా ఉంటుంది? ఎలా? కాబట్టి మీరు ఏదైనా ఏం చేస్తారో తెలియదు, మాకు పని కల్పించండి, వారి వ్రతానికి భంగం కలిగించే ఏర్పాట్లు చేయండి అని వేడుకుంటారు. అవునా? ఇంత నియమనిష్టలతో నిత్యము కూడా ధర్మ ప్రవర్తనతో ప్రవర్తించడం, రాజ్యమంతా అలా ఉండడం అసాధ్యమే కదా. ఎవరో ఒక్కరైనా అధర్మంగా ప్రవర్తించరా? లేదు మహాప్రభు, ఒక్కరంటే ఒక్కరు కూడా అధర్మము కానీ అన్యాయము కానీ ఏమీ లేదు. అందరూ ధర్మ ప్రకారమే ఉంటున్నారు. నిత్యం వారు మరణం తర్వాత కూడా స్వర్గంకే వేగుచున్నారు. ఇదేదో పరీక్షించవలసింది. ఓకే యమధర్మరాజా, నా ప్రయత్నం నేను చేస్తాను, విఫలమవుతుందని నేను అనుకుంటున్నాను. నేను నా ప్రయత్నం కాదు, రుక్మాంగుదుని యొక్క వ్రతభంగం. బ్రహ్మదేవ, అదే కావాలి నాకు. మరలా నా యమలోకం కలకలలాడుతూ ఉండాలి. సరే అని యమధర్మాన్ని పంపించి తన శక్తిని ఒక్కసారి తన మేధస్సు నుండి ఒక సుందరాంగిని సృష్టిస్తాడు. సుందరాంగి, ఈ రోజు నుండి భూలోకంలో ఉంటూ విదిశ రాజ్య ప్రభు అయినటువంటి రుక్మాంగుదిని వ్రతభంగము గావించాలి, అదే నీ విధి చెప్పడం. ఆ సుందరాంగి భూలోకానికి వెళ్ళి ఆ విదేశ రాజ్యానికి దగ్గరలో ఉన్నటువంటి అరణ్యములో ఉన్న ఆ శివాలయము దగ్గర అద్భుతమైన వీణానాదము చేస్తూ ఉందన్నమాట. అదే సమయంలో రుక్మాంగదుడు వేటకు, రాజధర్మం కదండి, వేటకి వెళ్ళి క్రూర మృగాలను సంహరించి, అంటే వనవిహారం ఆనందదాయకం. ఆనాటి రాజులు వనవిహారం అనేది ఆనందదాయకం, ఒక ఆట విడుపు లాంటిది.
మనసుకి ఆహ్లాదాన్ని కలిగించేది. వనవిహారానికి వెళ్ళి ఆ విహారంలో ఎన్నో క్రూర మృగాలను సంహరించి హాయిగా ఆనందంగా తిరుగుముఖం పట్టి వెళుతూ ఉండగా ఎక్కడి నుంచో శ్రావ్యమైనటువంటి వినసొంపైనటువంటి వీణానాదం వినబడుతుంది. ఆహా, ఈ అరణ్యములో ఇంత సుమధురమైనటువంటి ఆ మాధుర్యం, వీణానాదం ఎక్కడి నుంచి వస్తుందబ్బా, ఏమిటి విచిత్రం అని ఆ రుక్మాంగ్ రుక్మాంగదుడు ఒక్కసారి ఆలోచించి ఆ దిశగా పయనమవుతాడనమాట. అలా కొన్ని నిమిషాల తర్వాత శివాలయానికి చేరుకుంటే ఆ శివాలయములో అప్సరసను మించినటువంటి, మేనకను మించినటువంటి, ఊర్వశిని పక్కకు తోసినటువంటి సుందరాంగి తారసిల్లింది. తారసిల్లిన మరుక్షణం మొదటి చూపులోనే రుక్మాంగదుడు ఆమెను వలచాడు. ఆహా, ఏమిటి మనోహరమైన దివ్యతేజం! ఆ ముఖారందాన్ని, ఆ ముఖ తేజస్సును, వర్చస్సును ఎలా నేను చూడకుండా ఉండలేకపోతున్నాని. ఈమెను నా భార్యను చేసుకుంటే నిరంతరం ఆమెను తదేకంగా చూసుకుని ఆనందమయ జీవితాన్ని పొందొచ్చు కదా అని మనసులో అనుకుంటూ సుందరాంగి దగ్గరికి వెళ్ళి, ఆహా సుందరాంగి, ఎక్కడి నుంచి వేధించావు? ఈ అపురూపమైన అపురూప లావణ్యమైనటువంటి నీ అందాన్ని మోహించాను, వలచాను. నువ్వు ఒప్పుకుంటే ఈ క్షణమే ఇక్కడ రాజధర్మం ప్రకారం గాంధర్వ వివాహం చేసుకుంటాను అని అనగానే ఆ సుందరాంగి, రాజా, నిరంతరము నన్ను భోగ సుఖాలతో అలరారిస్తానని మాట ఇస్తే తప్పకుండా నేను వివాహం ఆడుతాను. ఏముంది, తప్పకుండా మాట ఇస్తున్నాను అని గాంధర్వ వివాహం చేసుకొని అదే విధంగా వెంటనే రాజ్యానికి తీసుకురావడం జరుగుతుందన్నమాట. ఇలా మాట ఇచ్చిన ప్రకారం ఆ సుందరాంగితో రుక్మాంగదుడు ఏ విహారమైనా ఆనందమయంగా జంటగా చేసుకుంటూ ఆనందాన్ని కలిగించేవాడు. మరి ఏకాదశి రానే వచ్చింది. ఏకాదశి ఎప్పుడైతే ఒకటి రెండు రోజుల ముందుందో రాజుగారు రుక్మాంగదుడు తన నియమాల్ని ఒక్కసారి ఆలోచించుకొని దశమనాడు ఏకభుక్త ఒక్కపూటే భోజనము చేసి ఏకాదశి నాడు ఉపవాసాన్ని ప్రారంభించారు. ముందు రోజు ఒక పూటే భోజనము చేస్తే ఆరోగ్యకరమే కదా అనుకున్న ఆ సుందరాంగి తర్వాత రోజు ఏకాదశి నాడు ఉపవాసం చేయగానే ఆమె వెంటనే కన్నెర చేసింది. మహారాజా, నిన్న దశమ నాడు ఒక్కపూటే మీరు ఆహారాన్ని విడిచిపెట్టి కొంత సమయాన్ని మీరు నన్ను మరిచారో అప్పుడే ఏదో బాధపడ్డాను. ఈరోజు చూస్తే వ్రతాలు ఈ ఉపవాసాలు అంటూ కాలయాపన చేస్తున్నారు, ఇది మంచిది కాదు అని చాలా కోపంతో మాట్లాడడం జరిగింది. అయినప్పుడు కూడా రుక్మాంగదుడు, సుందరాంగి ఏ విధంగా బాధపడకు, ఇది వ్రతభంగం కాకూడదు. ఆమె పనేంటి? ఆ సుందరాంగ పని వ్రతభంగం చేయడం. ఈయనేంటి? వ్రతాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం. ఏకాదశి నాడు మా రాజ్యమంతా కూడా ఈ ఏకాదశి వ్రతం చేయవలసిందే. ఏకాదశి వ్రతం చేస్తారా? అలాంటప్పుడు నాకు ఎలా మాట ఇచ్చారు? ఆనుదినము భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో నన్ను ఏలుత నన్ను మీరు ఏలుతారని చెప్పి ఈ విధంగా మీరు ఏకాదశి నాడు మమ్మల్ని విస్మరిస్తారా అని కొంచెం నిప్పులు చెరిగినట్టు మాట్లాడడంతో సుందరాంగి, భూమి ఆకాశాలు ఏకమైన, మేరు పర్వతం కృంగిన, సూర్య చంద్రులు తలకిందులైన, సూర్యుడు పడమరన ఉదయించిన నేను మాత్రం వ్రతాన్ని విడిచిపెట్టను. ఇది తప్ప ఏదైనా కోరుకో, క్షణాల్లో తీరుస్తాను అని చెప్పడంతో వెంటనే ఆమె ఆగ్రహంతో, అయితే నీ కుమారుని తల ఖండించి తీసుకురా. ఏమిటి, కుమారునికి శిరచ్ఛేదన? అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి నా ధర్మాంగుని శిరస్సు ఖండించాల? అథవిధి, ఏమిటి పరిస్థితి? ఏనాడు మాట తప్పని వాణ్ణి, వ్రత నియమంని పాటించేవాణ్ణి, వ్రత నియమము రోజు తప్ప ప్రతిరోజు కూడా ఆమె భోగభాగ్యాలే ఇవ్వాలని మనసులో నిర్ణయించుకున్నవాణ్ణి. అలాంటిది కుమారుని శిరచ్ఛేదన.
మహారాజా, ఏమిటి ఆలోచిస్తున్నారు? ఇక్కడ కూడా మాట తప్పుతున్నారా? మాట తప్పి మీ సూర్యవంశానికి మచ్చ తేవాలనుకుంటున్నారేమో, తీసుకురండి అని అంటుంది. ఈ పరిస్థితిని ధర్మాంగదుడు, కుమారుడైన ధర్మాంగదుడు వింటాడు. నాన్నగారు మాట తప్పకూడదు, సూర్యవంశానికి మచ్చ ఉండకూడదు. ప్రజలందరూ ఏ విధంగా ఏకాదశి వ్రతం చేస్తున్నారో, ఏకాదశి వ్రతం చేస్తున్నారో ఈరోజు కూడా చేయవలసింది. కాబట్టి తండ్రి గారు ఎలాగో నన్ను సంహరించలేరు. రాముని రాముని ఆదర్శవంతంగా తీసుకుని తండ్రి మాటను ఎలా నిలబెట్టారో నేను కూడా అలా నిలబెట్టాలి అని వెంటనే ఖడ్గాన్ని తీసుకొచ్చి ఆమె ముందే ఒక్కసారి శిరచ్ఛేదం చేసుకోవడం జరిగింది. ఆ దృశ్యాన్ని చూసి సుందరాంగి భయకంపితురాలైంది. రుక్మాంగదుడు ఒక్కసారి ఉలిక్కిపడ్డాడు. వెంటనే త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. రుక్మాంగద, అద్భుతం నీ చరిత, అద్భుతం నీ వ్రత దీక్ష, నీవే కాదు నీ కుమారుడు కూడా. ఆ ఏమి రాజ్యం, ఏమి పరిస్థితి, ఏమి పరిపాలన, ఏమి భక్తి పారవస్యం. మేము మెచ్చాం, మీ కుమారుణ్ణి బ్రతికిస్తాం అని చెప్పి కుమారుణ్ణి ధర్మాంగదుణ్ణి బ్రతికించి ఆ త్రిమూర్తులు వారికి ఏహ పరలోకములో నిత్యం ఆనందమయ జీవితాన్ని అనుభవించు, అదేవిధంగా నీ ప్రజలకు కూడా కల్పించు. నీ తదనంతరం నీ కుమారుడైన ధర్మాంగదుడు ఇదే పరిస్థితిని కొనసాగే విధంగా వరం ఇస్తున్నాము అని ఆ విధంగా త్రిమూర్తులు వరాలు ఇచ్చి అంతర్ధ్యానమవుతారు, అంతరార్థమవుతారు. చూసారా రుగ్మాంగదుని యొక్క చరిత్ర ఎంత ఆదర్శప్రాయమైనదో. తనకు చాలా ఇష్టమైన సుందరాంగి ఆమె యొక్క సుఖం కోసం, ఆమెని ఆనందపరచడం కోసం తన వ్రత ధర్మాన్ని విడిచిపెట్టలేదు. ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా వ్రత ధర్మాన్ని ఆచరించడమే కాకుండా కుమారుని యొక్క శిరచ్ఛేదన విషయంలో కూడా ఆలోచనలో పడి ఆ ఆలోచనలో పడి తండ్రికి అపఖ్యాతి తేకూడదని ధర్మాంగుదుడే శిరచ్ఛేదన చేసుకోవడం తండ్రికి తగ్గ బిడ్డ. ఇదండి రుక్మాంగు రుక్మాంగుదుని యొక్క చరిత్ర. అంటే మాట ఎంత గొప్ప విషయం చూడండి. మాట ఇచ్చారంటే ఆ మాట మీద అలా నిలబడేవారు. భీష్ముడైన, రాముడైనా, ఇలా పౌరాణిక పురుషులే కాదు, చారిత్రకంగా ఎంతోమంది రాజులు కూడా మన రుక్మాంగుదు లాంటి వాళ్ళు ఎంతోమంది, ధర్మాంగుడు లాంటి ఎంతోమంది ఆనాటి కాలంలో ఉండడం, ధర్మం నాలుగు పాదాల మీద నడవడం, ఆ యుగమంతా కూడా ఒక ధర్మ ప్రకారంగా నడుస్తూ భూలోకమంతా కూడా సుఖమయంగా, ముఖ్యంగా విదస రాజ్యమంతా కూడా ఆనందమయంగా నిరంతరము ఆ ఏ విధమైన స్వార్థాలు కానీ ద్వేషాలు కానీ లేకుండా పరోపకార బుద్ధితో, భక్తి పారవశ్యముతో, సహనశీలతతో రాజ్యమంతా ఉండడం చాలా చాలా అద్భుతమే కాదు, మనందరికీ ఈనాటి ప్రజలందరికీ కూడా ఆదర్శప్రాయం. మాట ఎంత గొప్పదో తెలియపరిచారండి ఇక్కడ. మరి అలాంటి మాట ఒక్కొక్కసారి మనం చాలా సులువుగా విడిచిపెడతాం. మరి మాట ఎంత గొప్పది, మాట మహిమ చాలా చాలా గొప్పదండి. అలాంటి మాటను నిలబెట్టుకున్న మహారాజుగా రుక్మాంగదుడు, ఆ నిలబెట్టుకునే అవకాశం ఇచ్చిన ధర్మాంగదుడు ఈ యొక్క విశ్వ చరిత్రలో నిలిచిపోతారు. ఇదండి రుక్మాంగుద రుక్మాంగుదుని యొక్క చరిత్ర. చివరి వరకు మీరందరూ ఆసక్తిగా విన్నారు. కొత్తగా విన్న వాళ్ళు తప్పనిసరిగా మన channel Jami Subodha, J A M I Jami, S U B O D H A. మరొకసారి J A M I Jami S U B O D H A, Jami Subodha అని యూట్యూబ్లో ఒక్కసారి చూడండి మన ఛానల్ని. ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైనటువంటి, ఆదర్శప్రాయమైనటువంటి, ఉత్తేజాన్ని కలిగించే ఉన్నటువంటి కథలనే కాకుండా వాస్తవ విషయాలను, విద్యా విషయాలను కూడా మన ఛానల్లో జామీ సుబోధలో పొందుపరచబడుతున్నాయి. మరి మీరందరూ మొదటిసారిగా చూస్తే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రిప్షన్ పెంచండి. ఐదు వందల వరకు మాత్రమే ఈరోజు అయినట్టుంది. ఇంకా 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 పెరగాలి. చెప్పాను మీకు నా లక్ష్యం వెయ్యి. అతి త్వరలో ఆ వెయ్యిని పూర్తి చేయండి. సబ్స్క్రైబ్ చేసిన మిత్రులందరూ కూడా మన ఛానల్ యొక్క అభివృద్ధికి పాటుపడండి. ఏమి చేయవసరం లేదు, మీరు వీడియో చూడడం, చక్కగా షేర్ చేయడం, లైక్ చేయడం, వీలైతే కామెంట్ చేయడం. మీరిచ్చే కామెంట్స్ నేను ఎలా మంచి మంచి విషయాలు మీకు అందించాలి, ఏవేవి లోపాలు ఉన్నాయో వాటిని సరిదిద్దుకోవాలి అని నాకు తెలుస్తుంది. మీరిచ్చిన ప్రతి కామెంట్ కూడా నాకు అమూల్యం. మీరిచ్చే ప్రతి లైక్ కూడా అద్భుతం, ఆదర్శప్రాయం. ఇలా ప్రతిదీ కూడా నేను ఆశిస్తున్నానంటే మీకు మంచి మంచి విశేషాలు అందివ్వాలనే ఒక స్వార్థం తప్ప ఇంకేమీ లేదు. కాబట్టి చివరి వరకు విన్న మిత్రులందరికీ మరొక్కసారి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.